స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అయితే న్యూ ఛాలెంజ్ ఇవ్వడం జరిగింది. ఈ ఛాలెంజ్లో, ఈ టాస్క్లో అయితే నాబిల్, పృథ్వీ, మణికంఠ, విష్ణుప్రియ, నిఖిల్ అలానే నవీన్ అందరూ అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళ కాళ్ళకి సాక్స్ మాత్రం ఉండాలి, అది మాత్రం ఏమాత్రం ఊడకుండా ఉండాలి, లైన్ కూడా క్రాస్ కాకూడదని, ఆ సాక్స్ ఏమాత్రం బయటకు రాకూడదని అంటూ ఒకరు చెప్పడం అయితే జరిగింది. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు మొదటిగా అయితే మణికంఠ ఈ గేమ్ నుండి తప్పుకోవడం జరిగింది. రెండోసారిగా అయితే పృథ్వీ తప్పుకోవడం జరిగింది. తర్వాత ఏకంగా విష్ణుప్రియను నవీన్ ఒక్కసారిగా తోసేయడంతో తను కూడా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం అయితే, తర్వాత నిఖిల్కి కూడా లెగ్ అయితే ఏదో ఒక ఇష్యూ వచ్చినట్టే ఉంది. దాని తర్వాత నవీన్ అయితే తన స్ట్రాటజీని ఉపయోగించి గేమ్ అయితే గెలవడం జరిగింది. అయితే అక్కడ విష్ణుప్రియ కూడా గేమ్ నుండి తప్పుకోవడంతో ప్రేరణ వీరిద్దరి మధ్య కూడా కొంచెం ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది.
తర్వాత విష్ణుప్రియ నువ్వు చూసావా, నువ్వు చూడలేని మాట్లాడొద్దు అంటూ ప్రేరణకైతే ఇచ్చుకుంది.
మరి నెక్స్ట్